హలో ఎవ్రీవన్, సో ఈ వీడియోలో మనం తెలియని క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలో లైవ్ ఎగ్జాంపుల్ తీసుకుంటా. ఇది డిఏఓ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చను. డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ తీసుకోవచ్చు కానీ అన్ని అవసరం లేదు, అనవసరం టైం వేస్ట్. సో ఈ డిఏఓ వచ్చిన ఒక క్వశ్చన్ చేసుకుందాం. హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ సంబంధించి క్రింది వాటిని గ్రహించమన్నాడు. ఫస్ట్ ఆప్షన్ చూసుకోవాలి. ఓకే, హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ను ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో ప్రారంభించారు అని ఇచ్చారు. హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ను ప్రవేశపెట్టడం ప్రవేశపెట్టబడడం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క నిర్మాణాత్మక నిశ్చయం. సో చూడండి, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎప్పుడు వచ్చిండు మనకు? నైన్టీన్ హండ్రెడ్ లెవెన్ నుంచి వచ్చిండు. ఇక్కడ ఏమంటాడు అంటే రెండు ఇట్లా ఒకటే ఉండాలి అన్నట్టు, రెండు ఉండద్దు. ఓకేనా, ఈ రెండిట్లో ఒకటే ఉండాలి. సో ఏ ఉన్న ఆప్షన్ డిలీట్ చేసుకోండి, ఏ ఉన్న ఆప్షన్ డిలీట్ చేసుకుంటే, ఏ ఉన్న ఆప్షన్ డిలీట్ చేసుకుంటే, ఏ ఉన్న ఆప్షన్ డిలీట్ చేసుకుంటే ఒకటే ఆన్సర్ ఉంది, బీసీడీ. బీసీడీ అనేది రైట్ ఆన్సర్. ఈ విధంగా తెలియని క్వశ్చన్స్ని ఆన్సర్ చేసుకోవాలన్నట్టు. హెచ్సియును పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ప్రారంభించారు అన్నారు. ఓకే, కానీ ఇక్కడ ఏమన్నారు, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క నిర్ణయం అన్నాడు. సో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎప్పుడు వచ్చిండు? పదకొండు వందల పదకొండులో వచ్చిండు. ఇక్కడ ఏమంటాడు మరి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అంటాడు. కాబట్టి ఏ అనేది అబ్జర్వ్గా రాంగ్ అవుతుంది, ఏ అనేది రాంగ్ అవుతుంది. కాబట్టి ఓన్లీ ఆప్షన్ వన్ మాత్రమే ఉంటుంది. సో చిన్న అవగాహన మాత్రం ఉండాలి. సో ఈ రాజా అనే ఎప్పుడు వచ్చిన ఆ ఒక్క విషయం చేస్తే ఎంపికైన అభ్యర్థులు నిజ కళాశాలలో శిక్షణ ఇచ్చేవారు తెలియకుండా ఏం కాదు. పరిపాలన పద్ధతిని పెంపొందించుకోవడానికి హెచ్సి ట్రైనీలను భారత బ్రిటిష్ అధికారులతో పని చేయించారు. ఇవన్నీ ఈ రెండు తెలియకుండా ఏం కాదు. జస్ట్ నీకు ఇక్కడ ఇలాంటి పెద్ద క్వశ్చన్ అనిపిస్తుంది కానీ ఇది మనకు తెలియాల్సింది ఏంటంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క పీరియడ్ వేస్తే అయిపోతుంది. చాలా సిల్లీ క్వశ్చన్. సీరియస్ ఆస్పిరెంట్ ఎవరైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాబ్స్ వస్తాయి, వాళ్ళకి తెలుసు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క అది తెలుసు. మొత్తం ఈ విధంగా ఒక పదిహేను నుంచి ఇరవై ట్రిక్స్ ఉంటాయి, అవన్నీ మనం పోస్ట్ చేద్దాం. ఎక్కువ మంది లైక్స్ చేయండి వీడియోకు.